అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఈ సభ?
ఈ హైదరాబాద్ నడిబొడ్డులో
మేము ఖమ్మం నుంచి వచ్చినాం, చెరుకుమ్మ తండ, రఘునాథపాలెం మండలం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే సేవాలాల్లో మాకు వృత్తి అంటే లంబాడి జాతికి అధ్యక్షుడు ఆయన.
ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ అశోక్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్ల ద్వారా
అయితే మీ సంవత్సరం ఒకసారి గొడ్ల దాటుడు అంటే సింతలా భవాని నో సేవాలాల్ అనే పండుగ మెరమయాడి జగదంబ వారి పూజారులు మేము.
మనందరం చూసాం, తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ మహారాజ్ అని ఫోటో పెట్టుకొని తిరిగితే వీరేంద్ర బీలానే ఫోటో పెట్టుకొని తిరిగిరని చెప్పారు ఆ రోజుల్లో.
అంటే ప్రతి సంవత్సరం పూజలు చేస్తాం. దానికి మా కమిటీ తరఫున సేవాలాల్ పూజకు మేము హాజరైనాం ఖమ్మం జిల్లా నుంచి.
ఈ రోజు రాష్ట్ర నలుమూలలో తండా వరకు తీసుకెళ్లిన
నా పేరు బదావత ధర్మసాద్.
ఏంటి అసలు మీ డిమాండ్స్ ఎందుకు ఇవాళ సభ
ఏకైక వ్యక్తి సంజీవ్ నాయక్ అని
అంటే
నిర్వహించుకోవడానికి కారణం ఏంటి?
చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గుళ్ళో కూడా హిందూ ప్రకారం అయ్యగారులకి జీతం ఇస్తున్నారు.
సేవాలాల్ మహారాజుని వారి నాయ వారి పేరుతో నడుస్తున్న ఈ సంఘంలో తండాల పంచాయతీ మన చిరకాల స్వప్నాన్ని సాధించిన సంజీవ్ నాయక్ నాయకత్వంలో, అదేవిధంగా పది శాతం రిజర్వేషన్ వారి నాయకత్వంలో సాధించినాం.
మా సంస్థలో లంబాడీస్ కులాలకు మా దేవుళ్ళకి మేము అర్చకులుగా పనిచేస్తున్నాం. కానీ మాకు గుర్తించి అర్చులాగా గుర్తించి మాకు వేతనం కావాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు మా సేవాలాల్ కమిటీ మెంబర్లకి, పూజారులకి మరియు వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ వాళ్ళకి సదుపాయాలు కానీ అన్నీ గవర్నమెంట్ నడిపించాలని మేము కోరుకుంటున్నాం.
సేవాలాల్ మహారాజ్ జయంతిని వారి నాయకత్వంలో సాధించినాం. పోడు భూములు సాధించినాం. ఇలా చెప్పుకుంటూ పోతే సాధించినామంటే అది సంజీవ్ నాయక్ గారి నాయకత్వంలోనే అది సాధ్యమైంది.
అయితే మేము పూజ చేసినా కూడా అక్కడ పోతే అధికారులు కూడా సరిగా పట్టించుకోవట్లేదు. రాజకీయ పరంగా అంటే లంబాడీస్ అంటే పక్కన నెడుతున్నారు.
అలాంటి ఉద్యమ నాయకుడిని ఈ సందర్భంగా ఒక్క ఇద్దరు గెస్ట్ల ముందు మాట్లాడవలసిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య కోరుతూ సంజీవ్ నాయక్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
అసలు ఈ సమ ఈ సమాజంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీ సేవలాల్ సమ్మతి అనేది ప్రజల్లో తెలుసురావాలని మీ అందరూ ఏకదాటిగా పనిచేస్తూ సాధులందరూ కలిసిమెలిసి ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఎందుకు ఇవాళ ఈ సభ పెట్టుకోవాల్సిన కారణం ఏంటి అసలు?
Thank you, thank you. మీ అభిమానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈ సభ గురించి, మా సేవాలాల్ సేన గురించి, మా దేవుడికి మేము కాపాడాలని మేము ఈ మీటింగ్కి వచ్చేసాము.
మరొకసారి శిరస్సు వంచి మీ అందరికీ పాదాలకు వందనాలు. ఈరోజు
ఉమ్.
మాది గార్ల బయ్యారం మండలం,
జిల్లా అధ్యక్షులందరూ
ఉమ్.
మహబూబాబాద్ జిల్లా.
కష్టపడి ముందు కూర్చున్నారు.
నా పేరు లునావత్ వసియా సాధు.
ఉమ్.
నేను దగ్గర దగ్గరగా నేను సేవాలాల్ సేన పూజ చేయడం నలభై సంవత్సరాల నుండి చేస్తున్నా.
మీకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది సేవాలాల్ సేన నాయకుల యొక్క స్ఫూర్తి.
మాకు ఏది పనుసు రావట్లేదు, దాని గురించి మేము పోరాడి పనుసు రావాలని పోరాడుతున్నాం.
ఇది రాష్ట్ర మహాసభ కాబట్టి జిల్లా అధ్యక్షులు కూడా మన నాయకత్వంతో పాటే
సో ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అసలు?
మాకు ఏ సమస్య అంటే మాకు సేవాలాల్ సేనలో పని చేస్తాను, మాకు ఏ పనసు రావట్లేదు.
కూర్చోవాలని మనోళ్ళు కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళని గౌరవించుకోవాలి కాబట్టి జిల్లా అధ్యక్షులు
ఆ పనసు రావాలని మేము
అర్చకులు అర్చకులుగా పనిచేస్తున్నాం.
రఘునాథ్ ప్రకాష్ గారు
పని చేస్తున్నాం పని చేస్తున్నాం కానీ
ఉమ్.
అందరినీ ఒకరొకరు జిల్లా అధ్యక్షులు.
ఏది రావట్లేదు. రావాలని మేము కోరుకుంటున్నాం అమ్మా.